బీపీ, షుగర్, థైరాయిడ్, గ్యాస్ట్రిక్ తదితర జీవనశైలి ఆరోగ్య సమస్యలు ఇటీవల ఎందుకు ఎక్కువయ్యాయి? చిన్న వయసులోనే క్యాన్సర్, కిడ్నీ, హార్ట్ ఫెయిల్యూర్ బారిన పడుతున్న వారు ఎందుకు పెరుగుతున్నారు? ఆరోగ్యం పట్ల అనేక జాగ్రత్తలు తీసుకునే వారికి సైతం ఇలాంటి అనారోగ్యాలు ఎందుకు వస్తున్నాయి? కారణం మనం తీసుకునే ఆహారమా, జీవన విధానమా? ఈ అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? ఏ ఆహారం తీసుకోవాలి? ఎలాంటి జీవన పద్ధతులు పాటించాలి? ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేసే ఔషధ మొక్కలను ఎలా సాగు చేయాలి? ఎలాంటి ఔషధ మొక్కలను ఎంచుకోవాలి? వాటి పెంపకం పద్ధతులు ఏంటి? సీజనల్ వ్యాధులు, ప్రమాదకర రోగాల చికిత్సలో ఔషధ మొక్కల కషాయాల ప్రాముఖ్యత ఏంటి? ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలి? తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం ఎలా పొందాలి? ఇలా ఆహారం, ఆరోగ్యం మరియు ప్రకృతి వ్యవసాయంపై ఎన్నో సందేహాలకు సమగ్ర సమాధానాలు, పూర్తి సమాచారం కావాలా? అయితే రండి, డిసెంబర్ 31న ఆదివారం రైతు కోసం తానా మరియు రైతునేస్తం ఫౌండేషన్ సంయుక్త నిర్వహణలో జరిగే చిరుధాన్యాలతో ఆరోగ్య ప్రయోజనాలు మరియు చిరుధాన్యాల సాగు, ఔషధ మొక్కల సాగు, ప్రకృతి వ్యవసాయంపై అవగాహన సదస్సుకు హాజరు కండి. పద్మశ్రీ పురస్కార గ్రహీత, ఆహార ఆరోగ్య నిపుణులు డాక్టర్ ఖాదర్ వలీ, ఛత్తీస్గఢ్ రాయపూర్లోని state medicinal plants board CEO JA Chandrashekar Rao ఈ సదస్సుకి ముఖ్య అతిథులుగా హాజరవుతారు. చిరుధాన్యాల ఆహారంతో కలిగే ఆరోగ్య ప్రయోజనాలు, వ్యాధుల నియంత్రణ, నిర్మూలనకు పాటించాల్సిన పద్ధతులు, ఔషధ మొక్కల సాగు, వినియోగించే విధానాలు, ప్రకృతి వ్యవసాయం ప్రాథమిక సూత్రాలు, పాటించాల్సిన విధానాలను వివరిస్తారు. గుంటూరు జిల్లా పుల్లడిగింట దగ్గరలోని కొర్నెపాడులో గల రైతునేస్తం ఫౌండేషన్ ఆవరణలో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. సదస్సులో భాగంగా యంత్ర పరికరాల ప్రదర్శన, దేశీయ విత్తనాల స్టాల్స్ ఏర్పాటు చేయటం జరుగుతుంది. సదస్సుకు హాజరయ్యే ఒక్కో రైతుకు కేజీ కొర్ర విత్తనాలు ఉచితంగా అందిస్తారు. ఔషధ మొక్కలు ఉచితంగా పంపిణీ చేస్తారు. ఆరోగ్య సమాజ నిర్మాణం, రైతుకి ఆదాయమే లక్ష్యంగా నిర్వహిస్తోన్న కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ప్రవేశం ఉచితం. మధ్యాహ్నం ఉచిత భోజన సదుపాయం ఉంటుంది. మరిన్ని వివరాలకు 7093973999, 9705383666 ఫోన్ నంబర్లలో సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.